Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల Suresh Babu గారు ఉన్నారు. నమస్తే Suresh Babu గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ నా వరకు నేను ఎంతమందిని కదిలించినా అందరం సోసోగానే ఉన్నాం అనుకున్నాం. ఇప్పుడు ఆశలన్నీ ట్వంటీ ట్వంటీ సిక్స్ పైనే ఉన్నాయి. మరి వచ్చే సంవత్సరం అఫ్ కోర్స్ తెలుగువారి సంవత్సరాది ఉగాది అయినప్పటికీ మనమంతా క్యాలెండర్స్ చేంజ్ చేస్తాము, న్యూ ఇయర్ అని ఒక ఫ్రెష్ థాట్స్ రెజల్యూషన్తో వెళ్తూ ఉంటాం కాబట్టి వివిధ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
ఇరవై ఇరవై ఆరో సంవత్సరం జనరల్గా లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్తో కంపేర్ చేసి నేను చెప్పానండి ఉగాది ఫలాల్లో కూడాను. విశ్వావసునామ సంవత్సరం, ప్రపంచం అంతా యూనివర్సల్ లవ్, ఓకే, ఒక పీస్ హార్మోనీతో ఉంటుంది అంతకుముందు ఇయర్తో కంపేర్ చేసుకుంటే క్యాలెండర్ ఇయర్. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ చూసుకుంటే ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ప్రొఫెషన్లో ఒక స్టెప్ ముందుకెళ్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏదో ఒక కొత్త ఆపర్చునిటీ వచ్చే అవకాశం చాలా మందికి ఉంటుంది. సో ఎందుకంటే ఇది రాజరిక లక్షణాలు కలిగి రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ జనాలకు చాలా ఎక్కువగా ఉండేసి ఈ టైంలో కొత్తగా ఆపర్చునిటీస్, కొత్తగా ప్రాజెక్ట్స్, కొత్తగా ప్రమోషన్స్ అన్నీ కొత్తగా వాటిలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు సద్వినియోగం చేసుకుందామని చెప్పేసి మనం కోరుకుందాము. అలానే పన్నెండు రాసుల వారికి ఎక్కడెక్కడ ఛాలెంజెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయో తెలుసుకుందాం. శాస్త్రాల్లో చెప్పినట్లుగా మనం డిస్కస్ చేసుకుందాం. కొన్నిసార్లు మనకి మీనింగ్స్ టఫ్గా అనిపించవచ్చు, కానీ అది వాస్తవం. డేంజర్ అనగానే భయపెడుతున్నారు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలని గమనించుకుంటే పోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకి మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని నేను కూడా యాజ్ it ఈజ్గా అలానే పాస్ ఆన్ చేస్తున్నానండి. సో మధ్యలో వెస్ట్రన్ ఆస్ట్రాలజీని, సోషల్ మీడియాని రకరకాల గూగుల్లో వస్తాయి, కానీ యాజ్ it is మూలతరంగా చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తాం.
Suresh Babu గారు, ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఈ రోజు చేయబోయే ఈ రాశి ఫలాలు ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఎప్పుడెప్పుడు మారుతున్నాయి, వాటి రిజల్ట్స్ ఎప్పుడెప్పుడు వరకు స్టేబుల్గా ఉండి మళ్ళీ మనం మళ్ళీ ఇయర్లీ రాశి ఫలాలు చెప్పుకోవాల్సిన అవసరం వస్తుందంటారు?
మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి మంత్లీ ఫలాలు. మనకి కొన్ని గ్రహాలు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయండి, కొన్ని స్లోగా మూవ్ అవుతాయి. ఆ ఎన్ని స్లోగా మూవ్ అయ్యే గ్రహాలన్నీ ఇయర్లీ ఫలితాలు చెప్పుకుంటారు. శని రెండున్నర సంవత్సరానికి మూవ్ అవుతాడు, గురువు సంవత్సరానికి మూవ్ అవుతారు, రాహుకేతులు వన్ అండ్ హాఫ్ ఇయర్కి మారుతూ ఉంటారు. అంటే ఇవి మారినప్పుడు చాలా ఎక్కువగా లాంగ్ రన్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి వర్ష ఫలములు లేదా ఇయర్లీ రాశి ఫలాలు, లేదంటే మనకి ఇందులో ఉగాది రాశి ఫలాల్లో వాటి గురించి చెప్పుకుంటాం. మంత్లీ కొన్ని గ్రహాలు మారుతుంటాయి. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, తర్వాత బుధుడు, ఈ గ్రహాలు మనకి మంత్లీ మారుతూ ఉంటాయి. రెండున్నరకు ఒక రోజు వచ్చేటప్పుడు చంద్రుడు మారుతూ ఉంటారు. అందుకని మనకి మంత్లీ ఫలాల్లో ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ చెప్పుకుంటాం. సూర్యుడు గురించి, కుజుడు గురించి, బుధుడు, శుక్రుడు గురించి మాట్లాడుకుంటాం. ఇయర్లీ ఫలితాలు చెప్పుకున్నప్పుడు యూజువల్గా మనకున్న ట్రెండ్ ఏంటంటే శని, గురువు, రాహుకేతుల గురించి మాట్లాడుకుంటాం. అందులోనే ముఖ్యంగా శని గురించి ఎక్కువ మంది మాట్లాడుకుంటాం. అయితే ఈసారి మనకేమవుతుందంటే శని మారట్లేదు, ఆయన రెండున్నర సంవత్సరం కాబట్టి లాస్ట్ ఇయరే మారారు కాబట్టి ఈ హోల్ ఇయర్ అంతా ఒకేలాగా ఉంటుంది, మార్పు ఉండదు. గురువు మాత్రం ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు మారుతూ ఉన్నారు. రాహుకేతులు ఇయర్ ఎండ్లో డిసెంబర్ సెకండ్లో మారుతున్నారు.
అంటే మనం గమనించుకుంటే last whole year six months ఎలా ఉంటుందో అదే రిజల్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది వచ్చే సిక్స్ మంత్స్ వరకు కూడాను. బట్ గురువు మాత్రం జూన్లో మారుతూ ఉంటారు. అయితే ఈ మధ్యలో వేద విపరీత వేద అన్న చిన్న కాన్సెప్ట్ ఉంటుంది, కొంచెం ఫలితాలు అటు ఇటు తేడా ఉంటుంది అనమాట.
రైట్.
బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు, కొత్త కొత్త ఆపర్చునిటీస్, ప్రొఫెషన్లో ముందుకు చాలా దూసుకుని వెళ్ళిపోయే తత్వం ప్రతి ఒక్కళ్ళలో కనిపిస్తుంది.
సో మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
కుంభరాశి గురించి మనం మాట్లాడుకోవాలండి. చెప్పుకునే ముందు ఓకే వీళ్ళ గురించి చాలా మాట్లాడాలి, లెంత్ పెరిగిపోతుందేమో, బట్ చాలా ఇంపార్టెంట్ ఈ రాశి గురించి మాట్లాడుకోవటం. ఒకటి కుంభరాశి మనం ఫస్ట్ ఇందులో ఉన్న నక్షత్రాలు చూస్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర వన్ టూ త్రీ అంతా కుంభరాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే మోస్ట్ పాపులర్ అయిన పేర్లు తెలుగు రాష్ట్రాలు అంతా ఈ రాశిలోనే ఉంటారు. సీను దగ్గర నుంచి సుబ్బారావు దగ్గర నుంచి ఇంకా అన్ని పేర్లు అనమాట. సునీత లేటెస్ట్గా వచ్చిన పేర్లు అంతా ఇందులోనే ఉంటారు. గు గే గో సా సి సు సే సో దా లెటర్స్ అంతా ఇందులోనే ఉంటారు. ఈ రాశి వాళ్ళకి సమరీ కనుక చూసుకుంటే ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉన్నారు. ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం లాస్ట్ మనం న్యూ ఇయర్ రిజల్ట్లో కూడా అదే చెప్పుకున్నాము. ఏలినాటి శని యొక్క ప్రభావం వీళ్ళకి స్లోగా తగ్గుతూ వస్తుంది. అందులోని ఇందులోని మూడో స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఏలినాటి శని యొక్క శని ప్రభావం ట్వంటీ పర్సెంటే ఉంటుంది, డే బై డే తగ్గుతూ ఉంటుంది. సో ఇక నుంచి వీళ్ళకి ఏంటంటే ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గి కొత్త కొత్త ఆఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అది శని ప్రకారంగా తెలుసుకోవాలి. రెండోది ఒక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఈ రాశి వాళ్ళకి, నా క్లయింట్లో చాలామంది ఉన్నారు, కోఇన్సిడెంట్లుగో యాక్సిడెంట్లో తెలియదు, రాత్రి కుంభరాశి వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. ఆమె నా క్లయింట్ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి పూజలన్నీ చేస్తూ ఉన్నాను నేను ఒక్కోటి ఒక్కోటి. యూఎస్లో ఉంటారు, వాళ్ళ ఫాదర్స్ పేరెంట్స్ అంతా ఇక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారనమాట. లవ్ మ్యారేజ్, మ్యారేజ్లో అన్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ట్విస్ట్లు అన్నీ వచ్చేసాయి, చాలా ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ సమరీ ఏంటంటే వీళ్ళది కుంభరాశి, వాళ్ళ హస్బెండ్ది మీనరాశి, ఇద్దరు శని ప్రభావంతో ఉండటంతో చాలా ప్రాబ్లమ్స్ అయిపోయాయి వాళ్ళకి. లవ్ మ్యారేజ్, ఒక రెస్పెక్టబుల్ డిగ్నిఫైడ్ పొజిషన్లో ఉన్నారు, యూఎస్లో ఉన్నారు, చక్కగా జాబులు చేస్తున్నారు. ఇక్కడ పేరెంట్స్ కూడా వెరీ వెల్ బాగా చదువుకొని ఉన్నారు. అంతా ఉండి కూడా చూడండి ఎందుకు డిస్టర్బెన్స్ వచ్చినాయి అంటే ఏలినాటి శని యొక్క ప్రభావం. సో సంభవ్ చేస్తూ ఉన్నారు, పర్సనల్గా కూడా మెసేజ్లు పెడుతూ ఉంటారు కొన్నిసార్లు, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది రాత్రి అంతా మాట్లాడున్నాను అనమాట. ఇలాంటి ఇది ఒక రియల్ టైం కేసు ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది. ఇవి కాకుండా కొంతమంది బిజినెస్ పీపుల్ ఉంటారు, బిజినెస్లన్నీ హ్యాండ్స్ అప్ వదిలేసుకుని కూర్చుని వాళ్ళు ఉన్నారు. తర్వాత కొంతమంది మోసం చేయబడిన వాళ్ళు, కొంతమంది చీటింగ్ చేయ చేసిన వాళ్ళు, ఏది రాకుండా కలిసి రాకుండా అనవసరమైన నిందలు పడి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న వాటికి ఎక్కడికక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే అది భయపడ్డం కాదు, లాస్ట్ ఇయర్ నాకు క్లయింట్ వచ్చారు, ఈ కుంభరాశి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో సింహరాశి మీనరాశి వాళ్ళు ఉన్నారు. అనుకోకుండా మూడు అనర్థాలు జరిగినాయి ఇంట్లో.
ఓ
టోటల్గా వాళ్ళు వెస్ట్ గోదావరి నుంచి మొత్తం ఆ ఏరియా అంతా వదిలేసుకుని వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఇక్కడ కూడా మళ్ళీ అంటే ప్లేస్ నుంచి రావడం కష్టం కదండి, మళ్ళీ ఇక్కడ సెటిల్ అయిపోయి ఆల్మోస్ట్ న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు. ఇలా చాలా ఇన్సిడెంట్లు జరిగి ఉన్నాయి, ఎన్నో కాల్స్ చూస్తున్నాను. బట్ ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే శని యొక్క తీవ్రత అంతా ఉండదు వీళ్ళకి, తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. కొత్త కొత్త ఆపర్చునిటీస్ అన్నీ వస్తూ ఉంటాయి. బట్ ఇన్ కేసు ఎవరైనా కనుక ఎలాంటి ట్రామాలో ఉన్నా, ఓకే, ఏదైనా ఇబ్బందులు పడినా ఒక్కసారి కన్సల్ట్ అయితే మనకి వాళ్ళకి సరైన గైడెన్స్ ఇచ్చేసి సరైన పరిహారాల ద్వారా లైఫ్ ముందుకు వెళ్ళిపోయే అవకాశం చాలా ఉంటుంది. ఇందులో శని వీళ్ళకి రెండో స్థానంలో ఉన్నారండి. రెండో స్థానంలో శని ఉండటం ఒకటి కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు అంత ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ధనానికి సంబంధించిన వ్యవహారాలు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఇక్కడ మేజర్ ఏంటంటేనండి, వీళ్ళకి గురువు రేపు జూన్ వరకు చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. వీళ్ళకి గురువు యాక్చువల్గా వీళ్ళకి ఏమంటారు, రెస్క్యూ, వెన్నుముకలాగా ఉండి కాపాడుతూ ఉన్నారు వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి. రేపు జూన్ వరకు బాగుంటుంది. జూన్ తర్వాత శని వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్ ఉన్నాడని కొంచెం గమనించుకోవాలి. తర్వాత మిగతా రాహుకేతులు వచ్చేటప్పటికి ఈ రాశిలోనే రాహు ఉన్నాడు, ఏడో ఇంట్లో కేతు ఉన్నారండి. ఇది కూడాను అప్స్ అండ్ డౌన్స్ని క్రియేట్ చేస్తుంది, మానసికంగా టూ మచ్ ప్రెషర్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది వీళ్ళకి. నేనేం చెప్తానంటేనండి, స్లోగా ఏలినాటి ప్రభావం పోతుంది, ఇంప్రూవ్మెంట్స్ వస్తుంది. గురువు విషయంలో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహు వల్ల మానసిక స్థితి ఉంటుంది. వీళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కంట్రోలబుల్ రేంజ్లో ఉంటాయి.
Okay.
There are two types of problems మనం చదువుకుంటాం కదండి, సాల్వబుల్, అన్సాల్వబుల్, స్ట్రక్చర్డ్, అన్స్ట్రక్చర్డ్ అని సాఫ్ట్వేర్లో చదువుకుంటాం. వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి they can handle it, అది గమనించుకోవాలి.
okay.
సో చాలా స్మార్ట్గా అన్ని హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. లాస్ట్లో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు ఆ సముద్రం అంతా దాటుకుని వచ్చేసినట్టే, ఇంకా నది కనిపిస్తూ ఉంది, లైట్ లైట్ హౌస్ అన్ని కనిపిస్తూ ఉంది కాబట్టి ఇంకొంచెం పేషెన్సీగా ముందుకు వెళ్ళిపోతే బెస్ట్గా ఉంటుంది ట్వంటీ ట్వంటీ సిక్స్ వీళ్ళకి. మనకి అంగగోచారం లఘు గోచారం ప్రకారం రెండో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, సుఖ అర్ధ విహితం అని చెప్తారు. అంటే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండదు, ధనం ఉండదు, లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెండోది గురు ఐదవ స్థానంలో ఉండటంతో ధన ప్రాప్తి ఉంటుంది జూన్ వరకు. అక్కడ నుండి శత్రువుల బాధ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళకి రాహు రెండో ఫస్ట్ హౌస్లో ఉండటంతో శారీరకంగా ఏదో ఒక పెయిన్ ఏదో ఒకటి కోల్పోతూ ఉన్నట్లు ఉంటారు. అప్స్ అండ్ డౌన్స్ని క్రియేట్ చేస్తుంది, టూ మచ్ మెంటల్ టెన్షన్ కలిగిస్తూ ఉంటుంది. తర్వాత కేతు ఏడో ఇంట్లో ఉండటంతో ఊరక గొడవలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళే చేస్తూ ఉంటారు, వాళ్ళు కాదు, వీళ్ళు చేస్తుంటారు.
అదే.
బట్ వీళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు చేస్తున్నారు అనుకుంటారు, వయసు వరుస కదా. ఇది కొంచెం గమనించుకొని పేషెన్సీ చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. వీళ్ళకి శ్రీరామ రక్ష పేషెన్స్ అనే అస్త్రాన్ని పెట్టుకొని కూర్చొని ఉంటే ఒక రెండు స్టెప్లు వెనక్కి తీసుకుని ఉంటే వచ్చేయడానికి అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఇండివిజువల్గా ఒక్కొక్క గ్రహం కనుక చూసుకుంటే శని వీళ్ళకి <clears throat> రెండో ఇంట్లో ఉండటం వల్ల సదా క్లేశం, తర్వాత వృధా వైరం, సతతం కార్యనాశనం, సంచార స్వజనే దేశము, పాప చింతం ధనేశ శనో అని చెప్తారు. అంటే ఈ టైంలో ఎప్పుడు మనసులో ఏదో ఒక చింత ఉంటుంది. రెండోది వైరం, గొడవలు అవుతూ ఉంటాయి. సతతం కార్యనాశనం, ఏదైనా కనుక పని ఉత్సాహంగా చేద్దాం అంటే ఆ పని కాదు.
అది ఎందుకు కాలేదని ఇంకో రకమైన డిప్రెషన్, ఆ డిప్రెషన్ ఇంకో డిప్రెషన్, అలా వెళ్ళిపోతూ ఉంటారు. నెక్స్ట్ సంచార, ఊరక ఉండకుండా అటు ఇటు ట్రావెల్ అవుతుంటుంది. ఈ టైంలో చాలామంది గమనించుకుంటే లాస్ట్ వన్ ఇయర్ లేదంటే వచ్చే వన్ ఇయర్లో ఉన్న ప్లేస్ నుంచి ఖచ్చితంగా వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోతారు. అలా షిఫ్ట్ అవ్వటం వీళ్ళకి కలిసి వస్తుంది. చాలామంది నాకు అడుగుతుంటారు, ఏమండి నేను యూఎస్లో ఉన్నాను ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాను, లేదంటే యూఎస్ నుంచి ఇండియా వస్తాను, ఇండియా నుంచి యూఎస్ వెళ్ళిపోతాను. చాలామంది ఎన్ఆర్ఐలు ఫోన్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ రాశి వాళ్ళు కనుక ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలా షిఫ్ట్ అయితే వీళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే,
అంటే స్ట్రగుల్స్తో ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది, కానీ స్లోగా పికప్ అయిపోతుంది.
మరి
తర్వాత నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ వయసు వరుస ఇద్దరికి ఇద్దరు మకర రాశి. నేను హైదరాబాద్ బెంగళూరు నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాను, అతను ఇక్కడ నుంచి అటు షిఫ్ట్ అయ్యాడు. ఇద్దరు ఆల్మోస్ట్ కోఇన్సిడెంట్గా షిఫ్ట్ అయ్యాను. షిఫ్ట్ అయినప్పుడు సహజంగా ఒకసారి షిఫ్ట్ అయిపోతే చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, నెట్వర్క్ ఉండదు, తెలిసిన వాళ్ళు ఉండరు. కానీ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ఆపర్చునిటీస్ కూడా వచ్చేసినాయి నాకు. సో చాలా ఫాస్ట్గా అక్కడ అంతా బిల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. అలానే అక్కడ మా ఫ్రెండ్ ఇక్కడ టెన్ ఇయర్స్ ఉండి ఏం చేయలేను, ఒక టూ ఇయర్స్లోనే బొమ్మని వెళ్ళిపోతున్నాడు. నేను వదిలేసిన ప్లేస్ అతనికి కలిసింది, అతను వదిలేసిన ప్లేస్ నాకు కలిసి వచ్చింది. సో ఇలా మీ ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి సేమ్ రాసి కాబట్టి మేము చేసుకున్నాం. ఇది ఒక జస్ట్ లైవ్ ఎగ్జాంపుల్ అనమాట ఇది. సో ఇలా ఏమవుతుందంటే శని పాప చింత, ఏదో ఒకటి చేసేద్దాము, ఎంతకాలం కష్టపడదాము, ఇలా ఎందుకు అన్న ఒక ద్వేషపూరితమైన వాతావరణం ఉంటుందండి. అలా వద్దండి, కానీ పేషెన్సీ ఉంటే అన్నీ వీళ్ళకి వచ్చేసే టైం చాలా దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ గురువు ఐదో ఇంట్లో ఉండటంతో ఇప్పటిదాకా వీళ్ళకి బ్యాక్ బోన్, వెన్నుముక, అర్ధలాభం, ఐశ్వర్యం, స్వకర్మ హర్షితం, ఏదైనా పని చేస్తే అప్రిషియేషన్, అదంతా వీళ్ళకి ఏదైనా కొంచెం గుడ్డు గుడ్డుగా బాగుంది అనుకుంటే ఈ ఈ గురువు వల్లని చెప్పుకోవాలి. సదా స్వజన సౌఖ్యం, బంధువులంతా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండకుండా వీళ్ళకి గురువు కాపాడుతున్నారని చెప్పుకోవాలి. అయితే జూన్ తర్వాత గురువు మారటంతో ధారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహాస్తద చోర అగ్ని నృప భీతిచ్చ అని చెప్తారు. ఈ టైంలో కొంచెం ప్రాబ్లమ్స్ గురువు క్రియేట్ చేస్తున్నారు. ఒకటి భార్యాపుత్రులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సొంత బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఈ టైంలో పర్టికులర్గా ఇన్ the year ఎండ్లో దొంగతనాలు జరగటము, జ్యువెలరీ పోగొట్టుకోవటం, బయటికి వీళ్ళకి ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు అగ్ని ప్రమాదాలు జరగటం, భీతి గొలిపే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. ఇది ఒక్కటే వీళ్ళకి కాషన్ అని మనం చెప్పుకోవాలి, ప్రికాషన్.
ఓకే.
రాహు ఫస్ట్ హౌస్లో ఉండటం ఏమవుతుందంటే అగైన్ ప్రవాసం, ఉన్న పొజి పొజిషన్ నుంచి వేరే చోటకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అర్ధహాని మహాకష్టం, ధనానికి ఇబ్బందులు పడే పరిస్థితులు ఎక్కువ ఉంటుంది, కష్టాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ రాహు కూడా వీళ్ళకి సరిగా లేరు అని మనం చెప్పుకోవాలి. ఒక రకంగా చూస్తుంటే అన్ని గ్రహాలు వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోనూ పార్షియల్గా కానీ లేదంటే కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉన్నారు. ఈ టైంలో వీళ్ళు చాలా సహనంగా ఉండటం చాలా ఉత్తమం.
సో గ్రహాల ప్రకారం కుంభరాశి వారికి అంతంత మాత్రమే. మరి నక్షత్రాల ప్రకారం సపోర్టివ్ గా ఉందా, ఎలా ఉందండి?
నక్షత్రం ప్రకారం చూడండి, ఫస్ట్ ధనిష్ట, వీళ్ళు సంతోషంగా ఉంటారు, ప్రమోషన్స్ ఉంటుంది, పదవి ఏమంటారు కొత్తగా మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్ని పట్టాభిషేకం అంటారు. ధన వృద్ధి ఉంటుంది వీళ్ళకి.
తర్వాత ధన నష్టము చూపిస్తుంది, మరణము, దేహ పీడనం కూడా చూపిస్తుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఇప్పటిదాకా వాళ్ళు చాలా ప్రీతిగా ఏదైనా పని చేస్తుంటే అది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. శతభిషం నక్షత్రం వాళ్ళకి పట్టాభిషేకము, రాజ్యలాభము, ధనవృద్ధి, సంతోషము, హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఏముండవు. కానీ దేహ పీడనం కూడా చూపిస్తుంది. అంటే హెల్త్ కాంప్లికేషన్స్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే శతభిష నక్షత్రం వాళ్ళకి ఒక బెస్ట్గా ఉన్న టైం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా బాగా ఎక్కువ కుంభరాశి అనగానే శతభిషం వాళ్ళు ఫోన్ చేస్తారు నాకు ఎక్కువ.
ఎక్కువ శాతమా?
అందులో నాలుగు పాదాలు ఇందులోనే ఉంటాయి. అంటే ఫుల్ నక్షత్రం అంటే ఎక్కువ శతభిషానే ఉంటుంది. బట్ ఎక్కువ వీళ్ళే కాల్ చేస్తుంటారు. సంతోషకరమైన విషయం ఏంటంటే హ్యాపీగా ఉంటారు.
ఓకే, ఏదేమైనా ఎట్ the end హ్యాపీగా ఉంటారు.
ట్వంటీ ట్వంటీ త్రీ హ్యాపీగా ఉంటారు. తర్వాత పూర్వభాద్ర వాళ్ళకి వీళ్ళకి రాజ్యలాభం ఉంటుంది, ధనవృద్ధి ఉంటుంది, ధనలాభం చూపిస్తుంది, సంతోషంగా ఉంటారు. హెల్త్ కాంప్లికేషన్స్ అయితే ఏమీ ఉండవు. దేహ పీడనం అది కూడాను అక్టోబర్ తర్వాత లాస్ట్ టూ త్రీ మంత్స్లో హెల్త్ కాంప్లికేషన్ ఉండే అవకాశం ఉంటుంది. సో మనం చూసుకుంటే ఓవరాల్ ఈ రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం చాలా బెటర్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. బట్ ఇంకా కంబైన్ కనుక చూసుకుంటే ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి పాజిటివ్గానే ఉంది. బట్ డే బై డే వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి బెటర్మెంట్కి వస్తూ ఉంటారు. వృద్ధి ఉంటుంది, గ్రోత్ ఉంటుంది.
ఓకే, సో చేంజబుల్ పొజిషన్లో ఉంది. Happy to good, good to bad అట్లా నడుస్తూ ఉంటుంది మొత్తానికి వీళ్ళది, అంతే కదా?
వీళ్ళకి bad to good to good to వర అదేమంటారు బెస్ట్గా ఉంటుంది.
ఎస్, మరి ఎలాంటి రెమెడీస్ వీళ్ళు ఫాలో అవ్వాలంటారు?
<laughs> వీళ్ళు ఖచ్చితంగా అండి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళకి శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవాలి, శని పాశుపత అభిషేకం చేయించుకోవాలి, దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మూల మంత్రం జపం చేయించుకోవాలి. The perfect best remedy for that one. నేను నా క్లయింట్స్ ఫస్ట్ రాగానే ఇదే చేయించేస్తాను. నెక్స్ట్ భార్యాభర్తల హారోస్కోప్ చెక్ చేయించుకోవటం, కంపాటబిలిటీ రీవర్క్ చేయించుకోవటం, ఏమైనా దోషాలు ఉంటే చేయించుకోవాలి. తర్వాత గురువుకి జూన్ తర్వాత ఇమీడియట్గా శాంతి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవాలి. వీళ్ళకి జన్మ రాశిలోనే రాహు ఉండటంతో రాహువుకు సంబంధించిన పరిహారాల్లో చండీ హోమము, దుర్గా సప్తశ్లోకి మంత్రం చదువుకోవటం, వీళ్ళు నేను ఎక్కువసార్లు విజయవాడ కనకదుర్గమ్మ దర్శించుకోవటం చేయాలి. తర్వాత జూన్ తర్వాత ఒక్కసారి గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి, ఆ క్షేత్రాన్ని దర్శించుకొని అక్కడ టైం స్పెండ్ చేస్తే క్షేత్ర దర్శనం ద్వారా నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. ఇవి కాకుండా వీళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళ హారోస్కోపులు చూసినప్పుడు భార్యాభర్తలు, మేము బిగినింగ్లోనే చెప్పాను, వీళ్ళకి విశ్వావసు గంధర్వరాజు హోమం చేయించుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయి, అన్యోన్య దాంపత్య పాశుపతం చేయించుకోవాలి. అలానే వీళ్ళకి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ అవడానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటూ ఉండాలి. ఇవి కాకుండా చాలామంది కోర్టు కేసులు అవి ఇవి ఇబ్బందులు పడుతుంటారు. చండీ హోమం చేయించుకుంటే ఆ గొడవలన్నీ చాలా స్మూత్గా ఏమవుతుంటే, గొడవలు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి టూ వైలెంట్గా మనస్పర్ధలు, కొన్ని సాఫ్ట్గా స్మార్ట్గా చేసుకునే విధంగా కూడా ఉంటుంది. ఎక్కడైతే ఇలా టూ వైలెంట్గా ఇబ్బందులు పడుతూ ఉంటే అప్పుడు చండీ వాటికి సంబంధించి చేసుకుంటే బాగుంటుంది. ఇవి కాకుండా చాలామంది ఇండివిజువల్గా ఫోన్ చేస్తుంటారండి, మనకు కనెక్ట్ అయినప్పుడు చూసి వాళ్ళకి సరిగ్గా గైడెన్స్ ఇవ్వచ్చు.
ఎస్, సో కుంభరాశి వారికి గుడ్, బెటర్, బెస్ట్ లాగా ఇంప్రూవ్ అవుతూ వెళ్తూ ఉంటుంది as in the days goes on.
కరెక్ట్.
అయితే రెమెడీస్ కూడా సూచించారు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే బెటర్. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.